సో ఈ బిగ్ బాస్ అనేది చూస్ చేసుకోవడానికి నీకు పర్సనల్ గా రీజన్ ఏంటి చిన్నప్పటి నుంచి నేను చూస్తూ పెరిగిన షో అంటే మమ్మీ హిందీ టీచర్ కాబట్టి సో మాకు హిందీ కూడా వస్తుంది సో హిందీ సైమల్ హిందీ కూడా చూస్తూ ఉంటాం మేము హిందీ షో అండ్ తెలుగు షో రెండు చూస్తూ ఉంటాం చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ గేమ్ అంటే బిగ్ బాస్ గేమ్ అంటే అండ్ అలాగే నన్ను నేను ఒక ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఒక ప్లాట్ఫామ్ దొరికినట్టు అనిపించింది సో ఇది మంచి చాయిస్ అంటే కామన్ మ్యాన్ ఎలా ఉందని చెప్పారు కాబట్టి సో అప్లై చేసిన ఎయిట్ సీజన్స్ లో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ఎయిట్ సీజన్స్ లో నా ఫేవరెట్ కంటెస్టెంట్ అరియానా గారు సీజన్ ఫోర్ ఎందుకు ఏమో నచ్చారు రీజన్ ఉంటది కదా నచ్చాలంటే ఆమె స్టాండ్ తీసుకుంటది స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటది మొహం మీద ఉంటది ఆమె చెప్ప ఆమె తప్పైనా రైట్ అనా ఫెల్ట్ అది చెప్పేస్తుంది చెప్పేస్తుంది ఓకే ఇంకా అంతేనా కొంతమంది ఉన్నారు బట్ అంత బాగా అంటే బాగా ఓకే ఓకే సో బిగ్ బాస్ కి వెళ్ళాలి అనుకున్నావు కామన్ మ్యాన్ కి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ట్రై చేద్దాం అనుకున్నాం సో బిగ్ బాస్ టీమ్ ని ఎలా అప్రోచ్ అయ్యావు ప్రాసెస్ ఎలా జరిగింది ఎప్పుడు జరిగింది అది జులైలో జరిగింది జులై ఓకే లో నేను చూసా అది ఇంకా ప్రోమో వదిలిన రోజే అనుకుంటా మేబీ ఆదిరెడ్డి గారు పెట్టారనమాట ఈ లింక్ ఉంది ఇందులో త్రీ మినిట్స్ ఉండాలి ఇంత ఇంత దాంట్లో పెట్టాలి ఇంత ఎంబీలో పెట్టాలి మీరు అనుకున్నది చెప్పండి అని చెప్పి చెప్పారు నేను కూర్చొని మూడు నిమిషాలు వీడియో చేసి అది అర్ధరాత్రి మూడు గంటలకి నైట్ డ్రెస్ మీద నైట్ డ్రెస్ అంటే అది స్లీవ్ లెస్ బాక్సెస్ మీద మొత్తం ఇదంతా ఓపెన్ ఉండి ఒక బని టైప్ లో కూర్చొని ఏం చెప్పాలని ప్రిపేర్ అవ్వకుండా ఏం చెప్పాలా చెప్పేసినా ట్రై చేసినా సబ్మిట్ అయిన విషయం కూడా నాకు తెలియదు సబ్మిట్ అని కొడుతుంటే అది సబ్మిట్ అయినట్టు సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని రాలేక ఇంకా అవ్వట్లేదు వదిలేసా పది రోజుల తర్వాత కాల్ వచ్చింది ఆ కాల్ వచ్చినప్పుడు నా దరిద్రం ఏంటంటే అప్పుడే నాకు బ్యాలెన్స్ అయిపోయింది అయ్యో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ లేదు పైన ట్రూ కలర్ లో ఐడెంటిఫై బై అని చెప్పి ఒక పేరు పడుతుంది ఆ పేరుతో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఒకసారి కాదు ఫోర్ టైమ్స్ వచ్చింది ఓకే ఆ రోజులో సో ఎక్కడ కొడుతుంది సీనా అని చెప్పి వెంటనే బ్యాలెన్స్ వేయించుకున్న నెక్స్ట్ సెకండ్ కాల్ వచ్చింది ఎత్తితే బిగ్ బాస్ నుంచి అని చెప్పారు త్రీ ఫార్టీ వేయించుకున్న ఫైవ్ ఓ క్లాక్ కి మీటింగ్ అని చెప్పారు ఇంకా కూర్చున్న కూర్చున్న తర్వాత క్వశ్చన్స్ అడిగారు జూమ్ మీటింగ్స్ లో మీకు కోపం వచ్చే మూడు విషయాలు ఏంటి మీకు బాధ వేసే మూడు విషయాలు ఏంటి మీకు ఆనందం వేసే మూడు విషయాలు ఏంటి మీరు చనిపోయిన వాళ్ళల్లో కలవాలనుకుంటే ఎవరిని కలుస్తారు అలాంటి కొన్ని క్వశ్చన్స్ ఒక ట్వంటీ మినిట్స్ లవ్ లైఫ్ ఏంటి అలాగా మొత్తం చిన్న రుణ ఇంటర్వ్యూ చిన్నపాటి ఇంటర్వ్యూ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయిపోయింది అయిపోయినప్పుడు లాస్ట్ లో మోస్ట్లీ ఇంకేమైనా ఇంకేమైనా కావాలంటే మళ్ళీ చేస్తాము మోస్ట్లీ చేయకపోవచ్చు అని అన్నారు నైంటీ పర్సెంట్ చేయకపోవచ్చు అన్నారు పోయిందేమో అయిపోయింది లే అనుకున్నా ఎందుకంటే రికార్డ్ అవ్వలేదు సగం మధ్యలో రికార్డ్ అవ్వలేదు అండ్ అలాగే నన్ను ఈమెయిల్ ఐడి అడిగారు ఈమెయిల్ ఐడి ఏమి ఇచ్చానంటే నాకు టూ ఈమెయిల్ ఐడీస్ ఉన్నాయి ఏమి ఇచ్చానో తెలియక ఒక ముందు ఒకటి చెప్పి తర్వాత ఏమి ఇచ్చాను ఒకసారి మళ్ళీ రీకాల్ చేసుకుంటే చెప్పాను ఈమెయిల్ మర్చిపోయాడు అని చెప్పి పక్కనతో మాట్లాడారు సో పోయింది అనుకున్నా వన్ వీక్ తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది మళ్ళీ కాల్ వచ్చి మొన్నసారి రికార్డ్ అవ్వాలా మళ్ళీ చేద్దాం జూమ్ ఇంటర్వ్యూ అని సూపర్ సో ఈసారి కొంచెం ఈసారి నాకు ఇంకా ధైర్యంగా కూర్చొని రండి అని చెప్పి కూర్చొని పెట్టుకుని మొత్తం చేసిన అయిపోయింది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కాల్ చేశారు సేమ్ డే సేమ్ డే మళ్ళీ ఈవినింగ్ కాల్ చేసి నువ్వు ఉండే ఏరియా ఎక్కడ అంటే మైసం గుడేలా దగ్గర అని చెప్పి చెప్పిన ఓకే ఓకే ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేస్తాను ఇంకా నాకు టెన్షన్ వస్తుందా వస్తుందా పోతుందా ఇన్ని కనుక్కుంటున్నారంటే ఉంటుందా లేదా ఏంటి అని తర్వాత రోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ కి నాకు మెయిల్ వచ్చింది ఓకే మీరు ఇలాగా నెక్స్ట్ రౌండ్ సెలెక్ట్ అయ్యారు జీడికి గ్రూప్ డిస్కషన్స్ కి ఆగస్ట్ ఆ టైం కి రావాలని చెప్పి ఒక డేట్ ఇచ్చారు ఆ డేట్ కి వెళ్ళాం మేము అనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు టూ లాక్స్ త్రీ ల్యాక్స్ వాళ్ళు వస్తున్న వాళ్ళు ఉన్నారు వీళ్ళు కూడా ఉన్నారే వీళ్ళు కూడా ఉన్నారా నాకు వస్తుందా రాదా వెళ్ళిన తర్వాత అన్ని తీసేసుకున్నారు చేతులు ఇరవై ఒక పేజీలో అగ్రిమెంట్స్ ఇచ్చారు పేరు పూర్తి పేరు అది రావడానికి ఐదు నిమిషాలు పట్టేసింది మొత్తం చదివేసవా మరి చదవలేదు ఎవ్వరు చదవలేదు టైం లేదు అక్కడ ట్వంటీ పేపర్స్ అగ్రిమెంట్ యా మరి ఒకవేళ అందులో ఏదైనా ఉంటే వితౌట్ చదవకుండా ఎలా పెట్టేసావు సైన్ చదివే టైం దొరకలే అంటే కీ పాయింట్స్ వాళ్ళు ఏవైతే హైలైట్ చేస్తారో అవి మాత్రమే చదివాను అది అండ్ అలాగే అది బాండింగ్ పేపర్ కూడా కాదు ఎన్నిమోల్ షైన్ ఓకే సో అంత ప్రాబ్లం రాదేమో అనిపించింది ఎందుకంటే ఇట్స్ నాట్ అగ్రిమెంట్ పేపర్స్ ఎన్నిమోల్ సైన్ వాళ్ళది కాబట్టి అనుకుని పెట్టేసిన అయిపోయింది లోపలికి వెళ్ళా లోపలికి వెళ్ళాక మా చేతిలో నూట అరవై ఐదు పేజీల బుక్ పెట్టారు నూట అరవై ఐదు పేజీల బుక్ సారీ రీకాల్ చేసా నూట అరవై ఐదు పేజీల పెట్టారు అదే అందులో ఆల్రెడీ అడిగినవే మూడు మీకు బాధేసే మూడు విషయాలు మీకు ట్రోమా ఏంటి మీ చైల్డ్ హుడ్ ఎలా జరిగింది మీకు ఏమైనా కేసులు ఉన్నాయి మీద ఏంటి మీ లవ్ లైఫ్ ఏంటి మీరు ఎలా ఉన్నారు ఏం జరిగింది రకరకాలుగా అండ్ అలాగే రెండు రెండు క్వశ్చన్స్ నాకు బాగా ఫన్నీ అనిపించినవి ఏంటంటే మీకు ఏమైనా అనిపిస్తే దాని గురించి ఒక డ్రాయింగ్ వేయండి అండ్ మీ గురించి డ్రాయింగ్ వేయండి అండ్ నేను నాకు ఒక స్ట్రైట్ లైన్ గీయడమే రాదు సరిగా డ్రాయింగ్ ఏమంటుండో అని చెప్పి అనిపిస్తే డ్రాయింగ్ దేని గురించి అదే మరి అర్థం కాలే మీ గురించి డ్రాయింగ్ మన గురించి డ్రాయింగ్ అంటే మన సెల్ఫ్ ఎలా ఎలా ఉంటాము దానికి వేసిన స్టేస్ మీద నేను పర్ఫామ్ చేస్తున్నట్టు పెట్టి చేసిన అండ్ పైన ఏమైనా అంటే అన్ని పాములే ఉన్నాయి ఇక్కడ అని చెప్పి పాములేసున్నాయి ఎప్పుడు ఎదికి ఆడేసో తెలియజారు కదా ఓకే నెక్స్ట్ అంతే అండ్ అది మూడు గంటలు పట్టింది అది నింపడానికి మాకు చేతులు పడేసే చేతులు పడిపోయి అండ్ పేరల్లో నింపాలి కస్టమర్ తెలుగు కూడా అర్థమయ్యే తెలుగు కాదు అండ్ ఇంగ్లీష్ లో ఉంది కాబట్టి సరిపోయింది ఇంగ్లీష్ లో చదువుకొని రాష్ట్రం చదువుకొని ఫస్ట్ మనం బుర్రకెక్కిచ్చుకొని అక్కడ ఆన్సర్ పర్ఫెక్ట్ పెట్టాలి ఓకే ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏమన్నా చెప్పిండ్రా చెప్పలే ఓకే ఆ నెక్స్ట్ తర్వాత మమ్మల్ని తీసుకొని వెళ్ళారు ఒక గ్రూప్ లాగా లైన్ కట్టించే ఒక ట్రైన్ లాగా అందుకే ఎందుకు స్పీడ్ గేమ్ గుర్తు సీనా అదే అదే ఓకే లైన్ కట్టించి మాకొక ఇక్కడ అంటించి ఒకటి అందులో ఫస్ట్ నానే నేనే అనమాట జనిత్ రిలాక్స్ జనిత్ రిలాక్స్ జనిత్ రిలాక్స్ అని చెప్పారు ఓకే ఓకే అనుకున్నా లోపలికి వెళ్ళా లోపలికి వెళ్ళాక గ్రూప్ జడ్జెస్ ఉన్నారు ఒక టెన్ మెంబర్స్ సారీ ఇద్దరు జడ్జెస్ ఉన్నారు ఒక టెన్ షేర్స్ వేసారు టెన్ షేర్స్ లో మమ్మల్ని కూర్చోమన్నారు అనమాట మా గ్రూప్ ని ఒక గ్రూప్స్ కింద విడి తీశారు కొంతమందిని వచ్చిన వాళ్ళలో మా గ్రూప్ లో ఎవ్రీ గ్రూప్ లో టెన్ మెంబర్స్ ఉంటారు మా గ్రూప్ నెంబర్ వచ్చి సెవెన్ సో మేము కూర్చున్నాం అనమాట టెన్ మెంబర్స్ నేనే ఫస్ట్ అందరిని ఇంట్రోడ్యూస్ చేసుకోండి స్టార్టింగ్ ఇక్కడ నుంచి అని చెప్పి నన్ను చూపించారు అయ్యో అది ఫస్ట్ టైం మనకి ఎలా ఉంటది గ్రూప్ డిస్కషన్స్ అని ఇప్పుడు కూడా మనం ఎక్స్పీరియన్స్ లేదు ఇలా హాయ్ నా పేరు జనిత్ ఐ కెన్ డాన్స్ ఐ కెన్ యాక్ట్ ఏదైతే మూడు విషయాలు మూడు నిమిషాలు వీడియోలో చెప్పానో దాంతోనే స్టార్ట్ చేసిన గట్టిగా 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 అన్నారు అండ్ నేను గట్టిగా చెప్పే మూడోసారి గట్టిగా చెప్పిన చెప్తే ఎంటర్టైన్ కదా ఎంటర్టైన్ చేయ అన్నారు నేను చేయడానికి ప్రయత్నించిన సర్లే సర్లే కూర్చో అంటే కొంచెం కంగారు పడుతున్నాను కాబట్టి కూర్చో మళ్ళీ నేను ఇక్కడ వస్తాం అన్నారు దెన్ పోయిందేమో ఈ జరగడం పోయిందేమో పోయిందేమో అనుకుంటున్నా ఇద్దరు జడ్జెస్ ఉన్నారు కదా పోయిందేమో అనుకుంటున్నా ఇంకా అందరూ మాట్లాడుకున్నారు మాకు ఇచ్చిన టాపిక్ వచ్చేసరికి అమ్మాయి గొప్ప అబ్బాయి గొప్ప మాకు ఇచ్చింది ఎవరు స్ట్రాంగ్ అని ఎవరు బలవంత్ అని ఇచ్చారు సో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు నేను వింటున్నా అంటే ఎవరు పాయింట్స్ ఏంటి అన్నది మనం జడ్జ్ చేయాలంటే మనం ఒక పాయింట్ పెట్టాలంటే ఎవరు ఏం మాట్లాడుతున్నారు తెలియాలి కాబట్టి కూర్చున్నా పాయింట్స్ మాట్లాడుతుండే పాయింట్స్ మాట్లాడుతున్నప్పుడు అవ్వ ఉన్నారు కదా అవ్వ కూడా మా దాంట్లోనే ఉన్నారు అవ్వ అండ్ ఆదిండి అందగాడు అన్న రవి అన్న అన్న అదే స్టేజ్ మీద కనిపించారు కదా యా అయితే వాళ్ళిద్దరు అన్నేమో అన్న అబ్బాయిలే గొప్ప అంటాడు అవేమో అమ్మాయిలే గొప్ప అంటది అండ్ అమ్మాయిలు కూడా దాలియాక అక్క కూడా మా దాంట్లోనే అండ్ వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు అమ్మాయిలు గొప్పనే అక్కలు అందరూ వాదిస్తున్నారు అలెక్య అక్క వీళ్ళందరూ వాదిస్తున్నారు అబ్బాయిలు గొప్పని ఇటు సైడ్ వీళ్ళు వాదిస్తున్నారు విన్నా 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 అంతలోకి అక్కడ జడ్జెస్ ఉన్నారు కదా జడ్జెస్లో ఒక జడ్జ్ అన్నారు ఈ బంద నాకు హిందీ వస్తుంది కాబట్టి ఈ బంద బోత్ క్యూటే లేక కూర్చునే బాధకర ఇదేదో హెల్ప్ ఉంది సునా అని చెప్పి స్టార్ట్ చేసిన లేచి ఆపండి అమ్మాయిలు అమ్మాయిలు మెంటల్ స్ట్రాంగ్ అబ్బాయిలు ఫిజికల్ స్ట్రాంగ్ పోతే స్ట్రాంగ్ అన్నట్టు చెప్తే మీరందరూ ఆగండి ఏదేది చెప్తున్నాడు ఆగండి అని చెప్పి నాది చెప్పిస్తే నేను చెప్పినప్పుడు అప్పుడు ఎగ్జాంపుల్గా అమ్మది గురించి చెప్పాను సో అది విన్న తర్వాత దాలి అక్కంది మరి అమ్మాయిలే కదా స్ట్రాంగ్ అంటే అమ్మాయిలే స్ట్రాంగ్ కావాలంటే ఒక అన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న అన్నకి నేను ముందే వెళ్ళి చెప్పిన నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నానని ఆ అన్నని వెళ్ళి చెప్పిన అన్నని మధ్యలోకి లాగి నేను చెప్పింది కరెక్టా కాదా నేను ముందు చెప్పాను కదా అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నా అని అండ్ అదే జడ్జెస్ కూడా తీసుకొని అబ్బాయిలే అమ్మాయిలే గ్రేట్ అని చెప్పి చెప్పాను నా ఒడ్డీకి తో లాస్ట్ అయిపోయింది మమ్మల్ని అందరినీ ఎక్కడి నుంచి తెచ్చారు వీళ్ళందరూ ముందు లోపలికి తీసుకెళ్ళారని బట్ మా గ్రూప్ నుంచి సెవెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యాము అక్కడ సూపర్ టాప్ ఫార్టీ ఫైవ్ లో మా గ్రూప్ నుంచి సెవెన్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ ఓకే నెక్స్ట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन